శ్రీ మాత్రే నమః. శ్రీప్రభ శారీ కలెక్షన్కు స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు కలెక్షన్లో మైనర్ మిస్టేక్ శారీస్ చూపిస్తున్నానండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అండి. ఫ్రెష్లో అయితే ఈ శారీస్ రెండు వేల ఐదు వందల పైనే ఉంటాయి. మనకు మైనర్ మిస్టేక్లో వచ్చాయి కాబట్టి త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాను. శారీస్ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉండే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా యొక్క కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయగలరు. శారీ కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి, మంచి కలరు. ఇది బార్డర్ అండి, పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుంది. ఇది పై బార్డర్ అండి, ప్యూర్ జెరీ వీవింగ్ అండి. మధ్యలో ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. కింది బార్డర్ అక్కడ. ఈ శారీలో మిస్టేక్ అనేది చూపిస్తానండి. అన్ని శారీస్కి కూడా పళ్ళు బ్లౌజు వచ్చాయండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో బూటీస్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఇది పై బార్డర్. పై బార్డర్లో ఇక్కడ ఇది పళ్ళు పార్ట్ నుంచి ఒక మీటర్ పైన ఉంటుందండి. మిస్టేక్ ఇక్కడ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇక్కడ నుంచి ఇక్కడండి, ఇక్కడ వచ్చింది. వాళ్ళు రబ్ చేసి ఇచ్చారండి శారీకి. మిస్టేక్ చిన్నగా వచ్చింది. శారీ నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోగలరు. ఇక ఎక్కడ లేదండి, ఇక్కడ దీంట్లో మిస్టేక్ అనేది ఈ శారీలో మరి ఎక్కడా లేదు. శారీ మొత్తం డిజైన్ ఈ విధంగానే ఉంటుంది. లాస్ట్ వరకు డిజైన్ వచ్చిందండి. ఇది కట్టు చెంగు. నెక్స్ట్ శారీ చూపిస్తాము. నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. వీడియోలో కనిపించే కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఈ విధంగా మధ్యలో ఫ్లవర్ బంచ్ ఇచ్చారండి. శారీ మొత్తం డిజైన్ ఈ విధంగానే వచ్చింది. రెండు సైడ్ల బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ అండి, ఇది కింది బార్డర్ అండి, కింది బార్డర్, పై బార్డర్. దీని ఇది పళ్ళు పార్ట్. ఈ శారీకి ఇది పళ్ళు పార్ట్. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్. దీంట్లో మిస్టేక్ అనేది చూద్దాము.
ఈ శారీలో మిస్టేక్ ఇది కింది బార్డర్ అండి. బార్డర్లో ఈ విధంగా వచ్చింది. కింది సైడ్ ఈ విధంగా మిస్టేక్, అంటే పోగు పడలేదండి ఇక్కడ, వీవింగ్ మిస్టేక్ అన్నట్టు చింగుల్లో పోతుందండి ఇది. Next sari dark purple colour అండి. ఈ విధంగా బార్డర్ ఇచ్చారండి. రెండు సైడ్ల బార్డర్ వస్తుంది, మధ్యలో ఈ విధంగా జరీ బూటా ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్, ప్లెయిన్ బ్లౌ దీంట్లో బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇచ్చి బూటీస్ ఇచ్చారు, బ్లౌజ్లో బూటీస్ ఇచ్చారు. ఈ శారీలో మిస్టేక్ అనేది ఇక్కడ వచ్చిందండి, ఇక్కడండి. ఇది ఇక్కడ చిన్నగా మిస్టేక్ వచ్చింది, చిన్నగా వచ్చిందండి. స్టార్టింగ్లో ఉందండి శారీ, చెక్కు కట్టు చెంగులో వస్తుంది ఇది. నెక్స్ట్ ఈ శారీ మంచి sky blue, dark sky blue అండి. వీడియోలో కనిపిస్తున్న కలరే. శారీలో డిజైన్ మొత్తం ఈ విధంగా వచ్చింది. ఇందులో మిస్టేక్ అనేది ఇక్కడ అండి. ఇది ఫినిషింగ్ చేసేటప్పుడు ఓల్రక్ చేశారండి, జెరీ వీవింగ్తో రాకుండా ఈ విధంగా థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. ఇదే మిస్టేక్ ఇక్కడ ఈ శారీలో రెండు సైడ్లో ఈ విధంగానే వచ్చింది. మిస్టేక్ ఎక్కడ లేదండి ఈ శారీకి. ఇది ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఓకే అనుకుంటే తీసుకోగలరు, బుక్ చేసుకోండి. ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్. ఈ విధంగా డిజైన్ వచ్చింది, రెండు సైడ్లో బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు ఇచ్చారు. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చిండ్రు. ఈ శారీలో మిస్టేక్ అనేది ఇక్కడ స్టార్టింగ్లో వచ్చిందండి మిస్టేక్ ఇక్కడ. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. శారీ ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. ఇదండి మిస్టేక్, వీవింగ్ మిస్టేక్. ఈ లైన్ రెండు లైన్లు వచ్చాయండి ఇక్కడ నుంచి ఆడ వరకు, ఇంకెక్కడ లేదండి. నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ సీ గ్రీన్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు శారీకి, రెండు సైడ్ల బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీలో షైనింగ్ వచ్చిందండి, బాగుంది శారీ, పార్టీ వేర్ శారీ. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఈ దాంట్లో మిస్టేక్ చూపిస్తాను. ఈ శారీలో మిస్టేక్ ఇక్కడ వచ్చింది, ఇది వీవింగ్ మిస్టేక్ ఇచ్చారు. రెండు సైడ్ రెండు ప్లేస్లలో వచ్చిందండి. ఇగో ఇక్కడ ఇదొకటి, ఇక్కడ ఇక్కడ లైట్గా కనపడది.
ఇది పళ్ళు పార్ట్, పళ్ళుకి దగ్గర ఉంది స్టెప్. మనం స్టెప్ వేసుకున్నప్పుడు ఇట్లా ఇక్కడ వస్తుందండి. ఏం కనిపి మనం స్టెప్ వేసుకున్నప్పుడు ఇట్లా వస్తుంది.